Audio Jungle.
కానీ రేపు నుంచి కొత్త అధ్యక్షురాలు వస్తుంది, చెప్పండి మీకు టయాలు కానీ.
మచిలీపట్నం పుర ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. రేపు పదహారో తారీఖున మన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఆఫీస్లో పెద్ద ఎత్తున పసుపు పండుగ జరుగుతుందన్నమాట. ఎందుకంటే గ్రామ, పట్టణ, మహి మండల అన్ని స్థాయిల నుంచి కూడా, బూత్ కన్వీనర్ స్థాయి నుంచి కూడా అనేక మంది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ రక్తం చెమటోడ్చి ఆ పార్టీ అభివృద్ధి కోసం కొల్లు రవీంద్ర గారి మంత్రిగా చేయడానికి కోసం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. మన మంత్రి వారి అభివృద్ధి కోసం ఈ ప్రతి కార్యకర్త కూడా అహర్నిశలు శ్రమించి వా ఆయన అభివృద్ధి కోసం కాదు, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఎన్టీఆర్ ఆశయాలను అనుగుణంగా, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా మనందరం చేస్తున్నారంటే కేవలం వాళ్ళకున్న పార్టీ పట్ల వాళ్ళకున్న మంచి అభిమానాన్ని మనం చెప్పొచ్చు. అలాంటి అభిమానానికి మన మంత్రివర్యులు అందరికీ కూడా మంచి మంచి పోస్టులు వేసి వాళ్ళని స్వాగతిస్తున్నారండి. వాళ్ళ కష్టానికి ఫలితం కాకపోయినా వాళ్ళకి మేము ఇచ్చే గొప్పగా చెప్పుకోవచ్చు, వాళ్ళకి మనం ఇచ్చే గొప్ప ఘనకి ఘనంగా చెప్పుకోవచ్చు, వాళ్ళకి మనం ఇచ్చే గొప్ప బిరుదుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పలానా దానికి అధ్యక్షులు, పలానా దానికి సెక్రటరీ అని వాళ్ళకి మంచి మంచి పదవులు వేసి కొల్లు రవీంద్ర గారు రేపు స్వాగతిస్తున్నారు వాళ్ళందరినీ కూడా. రేపు ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర, బస్టాండ్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి ఆయన గజమాల, ఆయన మాల వేసుకుని ఆయనకి అక్కడి నుంచి ఆయనకి నమస్కారాలు చేసుకుని అక్కడి నుంచి మన ర్యాలీగా బయలుదేరి మన నియోజకవర్గ పార్టీ ఆఫీస్లో రేపు ప్రమాణ స్వీకారాలు జరుగుతాయండి. మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. బాగా జరుగుతుంది. అనేక మంది మహిళలు దీంట్లో పాల్గొనాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. ఎందుకంటే మా పార్టీకి మహిళలే అండదండ ఫస్ట్ నుంచి కూడా. ఆ మహిళ పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా, కూటమి ప్రభుత్వం అందరూ కూడా మహిళలకు పెద్దపీట వేశారండి. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అని కానీ, గ్యా ఉచిత గ్యాస్ బండ్లని కానీ, హెల్త్ చెకప్లని కానీ చాలా చేస్తున్నారు. మహిళల కోసం వాళ్ళు చేసి తీసుకునే పెద్ద స్టెప్స్. చదువుకునే పిల్లలకు కూడా డబ్బులు ఇస్తాం, ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలకి పద్దెనిమిది పదిహేను వందలు చొప్పున ఇస్తామని కానీ, అలాగా నిరుద్యోగ భృతులని కూడా కల్పిస్తున్నారు ఆడపిల్లలకి. ఇవన్నీ కూడా త్వరలో వస్తాయి. ఇవన్నీ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం చేసే గొప్ప గొప్ప ప్రయత్నాలు మహిళల కోసం. అందువల్ల మహిళలకు కూడా పెద్దపీట వేస్తున్నారని రేపు జరగబోయే కార్యక్రమాల్లో మహిళలకు కూడా పెద్దపీట ఉంటుంది. ఆ ప్రజలందరూ గమనించి మహిళలందరూ ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో తరలి తరలి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన మహిళ మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రేపు రేపు కన్నుల పండుగగా ఉంటుంది. పసుపు పండుగ కన్నుల పండుగగా ఉంటుంది. ప్రతి అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ ప్రోగ్రామ్స్. అందరూ అందరికీ పదవులు వస్తాయి. కష్టపడే ప్రతి ఒక్కరికి ఫలితం దక్కుతుంది. వాళ్ళందరూ కూడా రేపు సంతోషాన్ని వ్యక్తం చేస్తారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఆ ఆనందాన్ని మీరందరూ చూడాలని, మీ అందరూ కూడా ఆనందాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. రేపు జరిగే పసుపు పండుగలో మీ అందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ లంకిశెట్టి నీరజ.
మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకు, మహిళలకు కానీ పురుషులకు కానీ మొత్తం అందరికీ కూడా నమస్కారాలండి. రేపు మన నియోజకవర్గ బృందావన్ థియేటర్ పక్కనున్న తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో పసుపు పండగ, పసుపు మేళా అనొచ్చు, పండగ కన్నా పసుపు మేళా లాగా రేపు ప్రమాణ స్వీకారాలు జరగబోతున్నాయి. ఈ పసుపు పండగకి ప్రతి ఒక్క కార్యకర్త కూడా తరలి రావాలని, నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి రావాలని, ఈ పసుపు పండుగను జయప్రదం చేయాలని మా మహిళా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మన కూటమి ప్రభుత్వం చేసిన సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకం అమల్లోకి వచ్చింది. మహిళలకు అనేది పెట్టిన ఉచిత ఫ్రీ బస్ కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, తల్లికి వందనం కానీ, ఏదైనా పింఛన్ పెంచుతానన్నారు, గెలవగానే పింఛను ఒక్కసారిగా ఏడు వేలు ఇచ్చారు. గెలవక ముందు నుంచి ఏప్రిల్ నెల నుంచి ఇస్తానన్న మాట కూడా గెలవగానే అమలు చేశారు. కూటమి ప్రభుత్వం మాట అందంటే అది చేసి తీరుతుంది. ఈ విజయాలన్నీ పండగలా చేసుకోవాలని చెప్పి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలని, ఎవరైతే కష్టపడ్డారో ప్రతి ఒక్కరిని గుర్తించి ఇప్పుడు మండల స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, బూత్ కన్వీనర్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే టౌన్ కమిటీ, మహిళా కమిటీ, అనుబంధ సంఘాలు మొత్తం అందరినీ గుర్తించి ప్రతి ఒక్కళ్ళకి గుర్తింపు ఇచ్చి పదవులు ఇచ్చి వాళ్ళతో రేపు ప్రమాణ స్వీకారం పెద్ద పండగ వాతావరణంలాగా చేయదలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ అభిమానులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి రావాలని, మరీ ముఖ్యంగా మహిళా మనులు కూటమి ప్రభుత్వం ద్వారా ఎన్ని పథకాలు వచ్చినాయి అవన్నీ అమలు చేశారు. అలాగే మన కొల్లు రవీంద్ర గారు కూడా మచిలీపట్నాన్ని ఎంతో డెవలప్ చేస్తున్నారు. మచిలీపట్నం ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందన్న ఎంతసేపు అదే ఆలోచనతో ఉండి డెవలపింగ్ మాత్రమే ఆలోచన ఉంటుంది ఆయనకి. ఈ విధంగా చేస్తున్న మన నాయకులకి అండగా మన మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిలబడతారని ఆశిస్తున్నాను. అలాగే మహిళలు, ముఖ్యంగా మహిళలకు ఎంతో పెద్ద పీట వేశారు చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రాలు ఏంటి, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏంటి, అలాగే రేపు ఉచిత హెల్త్ క్యాంపులు ఏంటి, మహిళల్ని బలోపేతం చేయాలటానికి ఏదైతే బాగుంటుందన్న ఆలోచన ఎంతసేపు చంద్రబాబు గారి ఆలోచన మహిళల్ని బలోపేతం చేయాలి, మహిళల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనే కూటమి ప్రభుత్వం ఆలోచన. అలాగే పదవులు కూడా అలాగే ఇచ్చారు. ఆలోచించి ప్రతి ఒక్కరిని గుర్తించి కష్టపడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పదవులు ఇచ్చారు. పదవులు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. వాళ్ళకి సపోర్టుగా మన మహిళలు కానీ అందరూ ఎంతో భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పసుపు చీరలు కట్టుకుని ఒక పసుపు పండగలాగా పసుపు మేళ ఎంతో విధంగా అసలు చూస్తే కళ్ళు చెదిరేలాగా పసుపు చీరలు కట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పసుపు పండగకి ఇచ్చేస్తారని నేను కోరుకుంటున్నానండి.
ఏమండి, thanks అండి, బాగా వచ్చారు, నేను బాగా వచ్చారు.
నమస్కారం అందరికీ. అందరికీ నమస్కారం. రేపు పదహారవ తారీఖున ఆదివారం రోజు పసుపు పండుగ ఎంతో ఘనంగా జరుగుతుంది. మరి అందరూ కూడా మహిళలందరూ కూడా బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మరి యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మహిళలకి కూడా మరి నియోజకవర్గం కానించి అన్నిటికీ ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి. ఆ రోజు పసుపు బట్టలు చీరలు వేసుకుని లేడీస్ మహిళలు ఆ రోజు ఎంత కలపండగా ఉంటుందో అసలు కళ్ళు కూడా చెదిరిపోతాయి. మరి ఎన్టీ రామారావు మరి అన్నగారు బొమ్మ కానించి మరి గజమాల వేసి పూలదండ అలంకరించి అక్కడ అక్కడి నుంచి ర్యాలీగా మరి జనాలందరూ మరి ఇక్కడ నియోజకవర్గం పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి ఇక్కడ మంచి పండగ వాతావరణం ఎంతో సమృద్ధిగా ఉంటుంది. మరి మేము కూడా అందరం కూడా మహిళలకు కూడా మహిళా శక్తి కూడా అందరం కూడా పాల్గొంటాము. మరి స్త్రీ శక్తి విషయంలో ఈ పార్టీ గెలుస్తానికి ఎంతమంది స్త్రీ శక్తి కష్టపడ్డారో మన నారా లోకేష్ గారు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ఎంపీ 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 కానీ, మరి ఆ ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు లేడీస్ కూడా ఎంతోమంది కష్టపడ్డారు. మరి door to door Mahashakti programme విషయంలో కానీ, మరి గ్యాస్ బండ్ల విషయంలో కానీ, మరి ఇది ఉచిత గ్యాస్ బండ్లు నా చంద్రబాబు గారు ఎలా వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారంగా గ్యాస్ బండ్ల విషయంలో రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరికి సంవత్సరానికి మూడు బండ్లు రిలీజ్ అయినాయి. మరి అలాగే మరి ఇదేంటి పిల్లలు చదువుకునే విద్య తల్లికి వందనం అనేది పదిహేను వేలు అకౌంట్లో పిల్లలకు పడ్డాయి చదువు విషయంలో మాత్రం. అలాగే ఎంతోమంది సంతోషపడుతున్నారు. అలాగే మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు మరి పెన్షన్ల విషయంలో రెండు వేలు రెండు వేలు పెంచుతామన్నారు, అలాగే నాలుగు వేలు చేశారు. ఫస్ట్ రోజు ఏ ఫస్ట్ సారి ఏడు వేలు ఇచ్చారు. అంత జనాలందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుందనని మరి లేడీస్ కానీ ఎవరైనా కానీ బాగా జరుగుతుంది కూటమి ప్రభుత్వం అని చాలామంది చెప్పుకుంటున్నారు. మరి అందుకు మేమందరం కూడా ఎంతో కష్టపడినందుకు ఈ పార్టీ వచ్చినందుకు మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. అలాగే లేడీస్కి కూడా మరి ఎవరికి తగ్గ పదవులు వాళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాము. మరి అంత అట్టాగే లేడీస్ పిలవంగానే ఇట్లా వచ్చి డోర్ టు డోర్ తిరిగి మేము మహిళలు నియోజకవర్గం ఏంటి నియోజకవర్గంలో మహిళా అధ్యక్షురాలు కానీ, టౌన్ మహిళా అధ్యక్షురాలు కానీ, జిల్లా అధ్యక్షురాలు కానీ వీళ్ళందరూ పిలవంగానే మహిళలందరూ కూడా వచ్చేసి మన పార్టీ గెలవాలి, అన్నీ చేయాలని, కూటమి ప్రభుత్వం గెలవాలని అందరూ కూడా మరి కృషి చేశారు. కనుక మరి మేము కూడా రేపు పసుపు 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 అంతా పండగలాగా కనుసూపంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం. రేపు జరగబోయే ప్రమాణ స్వీకార మహోత్సవానికి సోదర సోదరీమణులందరూ కూడా నియోజకవర్గం నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి అందరూ కూడా రావాలని కోరుకుంటున్నామండి. ఇది ఎంతో మనకి కన్నులు విందుగా ఉండాలని ఈ పండగ ప్రతి ఒక్క కష్టపడిన వాళ్ళకి, మహిళలకు కానివ్వండి, మన సోదరి మనుల అన్నలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగ్గ పదవులు వాళ్ళకి వాళ్ళకి ఉపయోగించి వాళ్ళకి సారుగా ఇస్తారని, వాళ్ళు కష్టపడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా కూడా ఫలితం దక్కుతుందండి. ఒక మెట్టు ఎక్కామండి, రెండో మెట్టు ఎక్కుతానికి ఎవరైనా ప్రయత్నం చేస్తాం. అలాగే కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడ్డారు, మహిళలు అవనివ్వండి, సోదరీమణులు అన్నలు అవనివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. కాబట్టి రేపు మహిళ అందరికీ, మహిళా కమిటీలకి, జెంట్స్ కమిటీలకి అందరికీ కూడా ప్రమాణ స్వీకార మహోత్సవం ఉంది. దీని అందరికీ ప్రతి ఒక్కళ్ళు నియోజకవర్గం నుంచి అందరూ జిల్లా స్థాయి నుంచి కూడా రావాలని కోరుకుంటూ ప్రతి ఈ పండగ జయప్రదం చేయవలసిందిగా భారీ భారీ బహిరంగ ర్యాలీతో బయలుదేరి పార్టీ ఆఫీస్ కాడ ఈ ర్యాలీలో పాల్గొనే ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రమాణ స్వీకారాన్ని మహోత్సవానికి అందరూ ప్రతి ఒక్కళ్ళు పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Audio Jungle.